హ్యాండ్స్ ఇక్కడ మనకి పైన సైడ్ జాయింట్ ఉంది కదా, మనం కూడా పైన సైడ్ జాయింట్ ఉండేటట్టుగానే పెట్టుకోవాలి.
హ్మ్.
కింది సైడ్ ఓపెన్ ఉండాలి ఇట్లా.
హ్మ్.
దీన్ని ఒక వన్ ఇంచు ఫోల్డ్ చేసుకోవాలి, ఎందుకంటే ఇది పంపకం పట్టి కోసం. జాయింట్ పైన సైడ్ ఉంది, కిందికి ఓపెన్ ఉంది. ఈ వన్ ఇంచు పంపకం పట్టి కోసం ఫోల్డ్ చేసినాం. మనకి ఇట్లా వెనక పార్ట్ ఉంది కదా, అటు సైడు ఈ హ్యాండ్ పెట్టుకొని చూసుకోవాలి.
హ్మ్.
ముందు సైడ్ ఇట్లా పెట్టద్దు, ఎందుకంటే ముందుకు మనకు లోతు వస్తుంది కాబట్టి నీకు కరెక్ట్గా తెలియదు. ఇక్కడ నుండి మన హ్యాండ్ లూజ్ ఎంత ఉంది, ఇక్కడికి ఉంది.
హ్మ్.
ఈ టూ ఇంచెస్ ఎక్స్ట్రా కుట్ల కోసం. పొడవు ఎంత ఉంది, ఇక్కడ ఆల్రెడీ ఇటు సైడ్ మనము ఫోల్డింగ్ కోసం అని చెప్పేసి వన్ ఇంచు ఫోల్డింగ్ చేసిన పంపకం కోసం. ఇటు ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా కుట్టు కోసం, ఇటు వన్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు. ఒకవేళ నీకు ఇటు బార్డర్ ఉందనుకో హాఫ్ ఇంచు సరిపోతుంది, ఇటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు సరిపోతుంది.
హ్మ్.
ఇప్పుడు బార్డర్ లేదుగా, మనం పంపకం చేసుకున్నాడే కాబట్టి వన్ ఇంచు ఫోల్డ్ చేసిన పంపకం పట్టి కోసం. ఈ క్లాత్ని ఇట్లా పెట్టాలి, కరెక్ట్గా స్ట్రైట్గా పెట్టాలి. ఇక్కడ ఎక్కడ ముడత రావద్దు. ఇక్కడ మనకు హ్యాండ్ దగ్గర ఇక్కడ ప్లస్ టైప్ కనబడుతుంది కదా కుట్ల దగ్గర,
హ్మ్.
ఇక్కడ మనం కింద డాట్ చేసుకోవాలి. ప్లస్ టైప్ ఉన్న దగ్గర కింద డాట్ పెట్టుకోవాలి. సేమ్ ఇగో ఇక్కడ కుట్టుందా, ఈ కుట్టు దగ్గర ఒక డాట్ పెట్టుకోవాలి.
హ్మ్.
ఇది కుట్ల కోసం ఎక్స్ట్రా టూ ఇంచెస్, ఓకేనా?
హ్మ్.
ఈ డాట్ కంటే ఒక హాఫ్ ఇంచు వెనక్కి, ఇక్కడున్న డాట్ కంటే ఒక హాఫ్ ఇంచు వెనక్కి మార్క్ చేసుకోవాలి. ఈ రెండింటిని ఇట్లా కలపాలి.
హ్మ్.
కలిపి ఇక్కడ పైన ఒక డాట్ ఉందా, మనకి ఈ పొడవు వచ్చింది కదా, ఈ పొడవు నుండి ఒక టూ ఇంచెస్ కిందికి ఇట్లా మార్క్ చేయాలి.
హ్మ్.
స్ట్రేట్గా మార్క్ చేసి ఇక్కడ నుండి ఈ కింద వచ్చిన డాట్ నుండి కొంచెం హైట్ ఇట్లా పెంచుకో, దాంట్లో కలపాలి. హ్యాండ్ షేప్ ఎట్లుంటుంది మనకి, ఇట్లనే ఉంటుంది కదా, హ్యాండ్ షేప్ లాగా ఇట్లా గీయాలి.
హ్మ్.
ఇక్కడ మనం లోతు తీయాలి. ఇక్కడ నుండి ఒక హాఫ్ ఇంచు లోతుకి డాట్ పెట్టుకొని ముందు సైడ్ మనకు ఎప్పుడైనా హ్యాండ్కు లోతు ఉంటుంది, అది ఫ్రంట్ పార్ట్కి కానీ హ్యాండ్స్కి కానీ బ్లౌజ్ ముడతలు రాకుండా, సరేనా?
హ్మ్.
ఇట్లా తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కట్ కావద్దు హ్యాండ్, ఓన్లీ ఇగో దీంట్లో కలవాలి అంతే. ఇక్కడ వరకు సన్నం వచ్చి దీంట్లో కలవాలి. హ్యాండ్ కంప్లీట్.
వామ్మో!